హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో న్యాచురల్గా మేము ఇంట్లోని అంటే యూట్యూబ్ వీడియోస్ కాకుండా ఇంట్లో ఎక్కువగా తినే బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు అప్పటికప్పుడే. మనము జనరల్గా ఉప్మాలు, ఇడ్లీ, దోశలకి అయితే ముందు రోజే మనం ప్రిపరేషన్ చేసుకొని చేసుకోవాలి. కానీ ఇది అప్పటికప్పుడే ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ అయిపోతాయి అన్నమాట. ఈ recipe అయితే ఎక్కువగా అంటే వారానికి 3 నుంచి 4 సార్లు చేస్తూ ఉంటాను. సమ్మర్లో అయితే చేయను, కానీ వింటర్లో ఎక్కువగానే చేస్తూ ఉంటాను ఈ రోటీస్. ఇక ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పప్పు ధాన్యాలన్నీ ఒక 6 నుంచి 8 అవర్స్ పాటు 2 టైమ్స్ వాష్ చేసుకుని సోక్ చేసుకోవాలి. ఎక్కువగా నేను పప్పు ధాన్యాలు కూడా స్కిన్ తోటే వాడుతూ ఉంటానండి. నార్మల్ దానికన్నా స్కిన్తో మంచిదని మనందరికీ తెలిసిన విషయమే. ఇది వరకు బిఫోర్ వీడియోస్ చూసినట్లయితే నేను పప్పులన్నీ విడివిడిగా తెచ్చుకుని ఇలా మిక్స్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. అవి కుక్కర్లో వేసుకొని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటో పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకొని చక్కగా కుక్కర్లోని ఒక 5-6 విజిల్లు వేయించుకోవాలి. అంటే కొంచెం సాఫ్ట్గా కుక్ అవ్వాలన్నమాట. ఇది ఎంత సాఫ్ట్గా కుక్ అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. ఆకుకూర మాత్రం వెంటనే వేయకూడదు, ముందు పప్పులు మాత్రమే ఉడికించుకోవాలి. అలా స్టవ్ పైన పెట్టేసిన తర్వాత నేను కొంచెం గోధుమ పిండిని మిక్స్ చేసుకుంటున్నాను. చాలామంది రోటీస్ తింటే గట్టిగా ఉంటాయి అంటూ ఉంటారు కదా, నార్మల్గా కాకుండా గోరువెచ్చని నీళ్ళతోటి మనం మిక్స్ చేసుకుంటే రోటీస్ చాలా మెత్తగా ఉంటాయి. అలానే పిండి క్వాలిటీని బట్టి కూడా ఉంటుందండి. మనకి రేషన్లో దొరికేది ఉంటుంది, పైన కొనుక్కునేది కూడా 2-3 బ్రాండ్లు దొరుకుతూ ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. మేము అలానే హై క్వాలిటీ కాదు, చీప్ క్వాలిటీ కాదు, మీడియంగా అంటే మాకు అనుకూలంగా బాబా బ్రాండ్ అని, ఆశీర్వాద్ అని ఇలా దొరుకుతూ ఉంటాయి. అలాంటిది తెచ్చుకుంటాం అనమాట. ఒకవేళ మీరు రేషన్లో దొరికేదైతే మరి కాస్త హాట్ అంటే వాటర్ మరీ హీట్ ఉండేది చూసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే రోటీస్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలానే మిక్స్ చేసేటప్పుడు ఆయిల్ ఏమీ వేయనవసరం ఏమీ లేదండి. టైట్గా మిక్స్ చేయకుండా చాలా స్మూత్గా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు మూత పెట్టి అలానే వదిలేసుకుంటే రోటీస్ చాలా స్మూత్గా ఉంటాయి. అలానే రోటీస్ ఒత్తుకునేటప్పుడు కూడా పిండిని పదే పదే వేయకుండా ఒక్కసారి మాత్రమే రోల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని నేను మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత పప్పుల్లోకి నేను ఏదో ఒక ఆకుకూర వేస్తూ ఉంటానన్నమాట. అది పాలకూరైనా కాదండి, మెంతికూర అవ్వచ్చు, లేదంటే తోటకూర అవ్వచ్చు, ఏదో ఒక ఆకుకూర అయితే వేస్తూ ఉంటాను. అవి ఏవి లేకపోతే క్యారెట్ ముక్కలు వేస్తూ ఉంటాను పప్పుల్లోని. నాకు ఇష్టం అలా ఏదో ఒక వెజిటేబుల్ కానీ ఇలా ఆకుకూరలు కానీ వేస్తూ ఉంటానన్నమాట. ఇది మొదలు కట్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఒక అరగంట పాటు అలానే వదిలేసాను. వదిలేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఉంచుకోవడమే. చాలామంది ఆకుకూరలు కూడా ముందుగానే కట్ చేసేసి వాష్ చేస్తూ ఉంటారు కదా, అలా వాష్ చేయడం వల్ల ఆకుకూరలో ఉన్న కొన్ని విటమిన్స్ అయినా, మినరల్స్ అయినా, ఐరన్ అయినా ఏదైనా సరే ఒక్కొక్క కూరలో ఒక్కొక్క యూజెస్ ఉంటాయి కదా మనకి, విటమిన్స్ ఏవైనా సరే అవి వాటర్ ద్వారా పోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ముందుగానే వాష్ చేసేసుకొని తర్వాత కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆకుకూర అలా పక్కన పెట్టుకొని మనం ముందుగానే స్టవ్ పైన కుక్కర్ పెట్టాం కదండి, అవి అయితే నాకు 8 నుంచి 10 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేశాను. చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి పప్పులన్నీ సమానంగా ఉడికేవో లేదో. చిన్న పప్పు ధాన్యాలు ఎలా అయినా ఉడికేస్తాయి, హార్డ్గా ఉన్నవి రాజ్మా పిక్కలు ఉన్నాయి కదా, అవి ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి చూసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి మెత్తగా మిక్స్ చేసుకోవాలంటే ఒక హాఫ్ క్వాంటిటీ పప్పు మెత్తగా అయిపోయేటట్టు, ఒక హాఫ్ క్వాంటిటీ పప్పు పప్పులాగా ఉండేటట్టు చూసుకుంటే కొంచెం గ్రేవీ లాగా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను వేసేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఆకుకూరలు, వెజిటేబుల్స్, పప్పులు మిక్స్ చేసేటప్పుడు డైరెక్ట్గా అన్నీ కలిపి ఒకేసారి పెట్టేస్తూ ఉంటారు. అలా నిజానికి రుచే ఉండదండి, మరీ మెత్తగా జావలాగా అయిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా ముందున పప్పును ఉడికించుకొని తర్వాత ఇలా ఆకుకూరలు కానీ లేదనుకుంటే కూరగాయలు కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఆకుకూర వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, మీ కారానికి తగ్గట్టుగా వంటకారాన్ని వేసుకొని మరొక 2 నుంచి ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకుంటే పప్పు గ్రేవీలాగా, ఈ ఆకుకూర పలుకుల్లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా నేను ఒక 5 నిమిషాలు సిమ్లో అలానే వదిలేసాను. చూసారా, దగ్గరికి మగ్గిపోయినట్టు వచ్చేసింది అనమాట. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలోని ఈ కర్రీకి పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే పప్పు దినుసులన్నీ వేసుకోవచ్చు, అంటే మినపప్పు, శనగపప్పు వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా వేయనండి, ఈ 2 ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాను. అవి కొంచెం పంట కింద గట్టిగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య నాకు పళ్ళు నొప్పులు కూడా ఎక్కువగానే వస్తున్నాయి. వింటర్ సీజన్లో ఎప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లమే. ఈ పిప్పళ్ళు ఉన్న వాళ్ళకి కొంచెం హార్డ్గా ఉన్నవి ఏవైనా తినడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా మనం ముందుగానే స్కిన్ తోటి కొంచెం క్రష్ చేసి ఉంచుకోవాలి. పీల్ చేసి కాకుండా స్కిన్తో వేసుకుంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట. అవి వేసుకొని మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు కూడా తాలింపులోనే వేసుకోండి. టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిది, కలర్ఫుల్గా కూడా కర్రీస్ కనిపిస్తాయి. తాలింపులో వేస్తేనే బాగుంటుంది, ఉడికేటప్పుడు కాకుండా. అలానే మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి. మా దగ్గర కరివేపాకు ప్రస్తుతం లేదు కనుక నేనైతే వేయటం లేదు. ఈ వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, గరిటెతోటి కిందకి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే బాగా ఫ్రై అయ్యి కర్రీ మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఇష్టం ఉన్నట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అలానే ఇందులో బిర్యానీ ఆకు వేసుకోవచ్చు, మసాలా దినుసులు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ కోసం చేస్తున్నాను కనుక మసాలా ఏమీ యాడ్ చేయలేదు. అంటే మార్నింగ్ మార్నింగ్ ఎక్కువ మసాలా తింటే బాగోదు కదా అని చెప్పి లైట్గా చేశాను అనమాట. చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది కానీ స్పైసెస్ ఏమీ ఎక్కువ యాడ్ చేయలేదు అనమాట.
నేను పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటాను కనుక అలా కనిపిస్తుంది అనమాట. తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ముద్దలు తీసేసుకుని అదే గోధుమ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లో చుట్టేసుకొని ఒక్కసారి మాత్రమే చక్కగా పిండిలో డిప్ చేసేసి ఒత్తేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత వేసుకొని ఒక 30% ఫస్ట్ 2 సైడ్స్ కూడా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఆ తర్వాత మంచి నీట్గా ఉన్న కాటన్ క్లాత్ని పట్టుకొని, అంటే పాలిస్టర్ క్లాత్ కాకుండా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, మన దగ్గర వేస్టేజ్ ఏమైనా ఉంటూ ఉంటాయి, ఇంట్లో ఎక్కువ బట్టలు వాడుతూ ఉంటాం కదా, అవి నీట్గా హాట్ వాటర్లో పెట్టి క్లీన్ చేసేసుకొని కిచెన్లో వాడుకుంటే చాలా బాగుంటాయి. కిచెన్లో వాడేవి ముఖ్యంగా రోటీస్ కోసం నేను పన్నీర్ కోసం లైట్ కలర్స్ మాత్రం తీసి క్లీన్ చేసి దాస్తూ ఉంటాను అనమాట. పన్నీర్ కూడా ఎక్కువగానే వాడుతూ ఉంటాం మేము ఇంట్లో. అంటే మేము non-veg recipes తక్కువగా తింటాము, వెజిటేరియన్ ఎక్కువగా తింటాం అనమాట. ఆ non-veg ప్లేస్లో అప్పుడప్పుడు పన్నీర్ ఇంట్లోనే తయారు చేసి చేస్తూ ఉంటాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్స్లో కూడా ఉన్నాయి వీడియోస్. ఇవన్నీ చక్కగా మరొకసారి క్లాత్ తోటి చక్కగా కిందకి ప్రెస్ చేసుకుంటూ కాల్చుకున్న తర్వాత మనం ఒక సర్వ్ చేసేసుకోవడమే, చాలా బాగుంటాయి. మీరు కాసేపు ఆగి తినాలి అనుకుంటే మాత్రము ఒక డబ్బాలో, అంటే స్టీల్ డబ్బా కానీ హాట్ బాక్స్ ఉన్న వాళ్ళకి ఓకే, హాట్ బాక్స్ లేని వాళ్ళకి నేను చెప్తున్నాను, స్టీల్ బాక్స్లో పెట్టుకొని పైన కొంచెం కాటన్, అంటే మనం ఒత్తుకున్న కాటన్ క్లాత్ క్లోజ్ చేసేసి మూత పెట్టేసినట్లయితే చాలాసేపు మెత్తగా ఉంటాయి అన్నమాట. వేడివేడిగా అప్పటికప్పుడే తినేస్తే పర్వాలేదు. ఒక్కోసారి మన ఇంట్లో వాళ్ళందరూ ఒకేసారి తినరు కదా, ఒక్కొక్కరు ఒక్కోలా తింటూ ఉంటారు. నేను చెప్పే టిప్స్ ఫాలో అయినట్లయితే ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. తర్వాత మనం ఆ ప్లేట్లో సర్వ్ చేసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న పప్పు ఆకుకూరని వేసి తింటే చాలా బాగుంటుంది. పప్పుల్లో ఎక్కువగా ప్రోటీన్స్, ఆకుకూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఈ రోటీస్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇలా అన్ని విధాలుగా మనకి హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు రోజుకి 2 రోటీస్ ఒక కప్పుడు ఆకుకూర కానీ కూరగాయలతో కానీ తింటే చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వే అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే తిన్న వెంటనే పడుకోకూడదు, అలానే ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్స్ అవి ఎక్కువ తీసుకోకూడదు. కొంచెం వాటర్ ఎక్కువ తీసుకొని కొంచెం ఎర్లీగా నైట్ టైం ఫుడ్ తీసుకున్నట్లయితే ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అని అనుకుంటాను నేనైతే. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.